கால் தாண்டே குன்ற கிணே கிணே ஏத்துக்கோ கிணே ஏன்னு கிணே ஏமோ கிணே கிணே கிணேனா கிணேனா யா ஜோக்க சினிமா பஹில அதபக అనంతపురం జిల్లాలో ఇవాళ ఏదో గౌరవపదంగా ఎంతో మంది మహిళలు తన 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 వృత్తుల్లో మహిళకి సంబంధించి వాళ్ళ ఫోన్ చేస్తే అతను మాట్లాడే విధానం ఎట్లుందంటే వాళ్ళ నిజంగా అది మళ్ళీ మీరు చెప్పడానికి కూడా అంగీకరించదు మా మనసు అటువంటి భూతమైన పదాలు మహిళలు మాట్లాడినాడు అటువంటి దారుణాన్ని ఖండించే విధంగా వాళ్ళ ఎన్టీ రామారావు గారు ఇక్కడ ఉన్నారు ఆయన విచారం ముందు మేము చేస్తున్నాం అయ్యా ఇవాళ నువ్వు తెలుగుదేశం పార్టీ పెట్టినంక మహిళలకు రిజర్వేషన్ కావాలని కోరింది మీరు ఎందుకంటే

ధర్నాలు చేసినప్పటికీ కూడా ఇవాళ మీ జిల్లాలో ఇక్కడ అనంతపురం జిల్లాలో ఇక్కడ మీ ఎమ్మెల్యే టీడీపీ గవర్నమెంట్ సంబంధించిన ఎమ్మెల్యే ఇవాళ ఆయన గద్దెలెక్కి కొన్ని రోజులు కూడా కాలేదు కొన్ని నెలలైంది అంటే ఇవాళ ఈ అనంతపురం జిల్లాలో ఎక్కడ చూసినా అతను నిర్మాణం చేయకపోగా ఇవాళ భూ చేస్తూ అతను ధనం సంపాదించుకోవడం సందర్భంలో ఇవాళ ఎక్కడ చూసినా కూడా ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా నీ దిష్టి బొమ్మ కాలుస్తాం అంతేకాకోకుండా మనం ఎక్కడ చూసినా కూడా నీ కబ్జాతనాన్ని మా బహిష్కరిస్తామని చెప్పి మహిళా సమాఖ్యగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం అంతేకాకోకుండా ఇదే పరిస్థితి ఇట్లా జరిగితే మేము రాజీనామా చేసుకోకుండా ఇటువంటి భాష భాష మాట్లాడితే ఖచ్చితంగా మేమందరం కూడా అందరి మహిళా సంఘాలందరూ ఏర్పాటై ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తామని చెప్పి